పోలీసులను కంట్రోల్ ఉంచండి.
మీరు జరగండి సార్, మీరు జరిగితే ఇబ్బంది ఉండదు. మీరు అటు జరగండి, ఏమి ఇబ్బంది ఉండదు.
తొత్తు పోలీసులు, అధికార పార్టీ తొత్తు పోలీసులు, పోలీసులు, అధికార పార్టీ తొత్తు పోలీసులు, అధికార పార్టీ తొత్తు పోలీసులు.
గేట్ గేట్ ముందర
ఇష్యూ కూడా మీరు ఆదివాసీ చూస్తారు. ఆదివాసీ మహిళ మీద మీరు ఇంత ఇదా, ఆదివాసీ MLA మీద మీరు ఇంత ఒక MLA
శాంతియుతంగా మాట్లాడితే మీరు
చెప్పండి, ఆ అమ్మాయికి న్యాయం చేసే వరకు మేము ఇక్కడ కూర్చుంటాం. ఇట్లనే హౌస్ కూర్చోండి అమ్మా, కూర్చోండి.
కాదు సార్, ఇప్పుడు మీరైతే రాజకీయలేదు కదా, ఆమె న్యాయం చేస్తారు. వాళ్ళ బాధితులు వాళ్ళు కూడా సూసైడ్ చేసుకోవాలి. అమ్మ నాన్న న్యాయం కావద్దు, మీరు న్యాయం చేయకుండా ఎట్లా సార్? ప్రాణం పోయింది ఆల్రెడీ.
ఎవరితో చెప్పేసి చెప్పేయండి మేము.
చెప్పండి.
అదే కదా వాంకిడి కాన్స్టిట్యూన్సీ కదా మేడం.
రేపు వాళ్ళ కాళ్ళు కూడా పట్టి కూడా కడుగుతారు కదా మీరు. అంటే మీ ఉద్యోగాలు అంటే మీరు నిజాయితీగా ఒక ధర్మంగా పనిచేస్తున్నారా చెప్పండి? మీ ధర్మంగా మీరు పనిచేస్తున్నారా? ఇవాళ ఒక అమ్మాయి చనిపోతే మీరు వచ్చి ఆపడం ఏంటండి మమ్మల్ని? అంటే పోవద్దా?
ఎవరు విశ్వప్రసాద్ చెప్పండి వీళ్ళకి.
అరే బయట ఉన్న కండువా తీసుకురమ్మని చెప్పుర్రా.
ఎవడన్నా
కండువాలు
తొత్తు పోలీసులు, అధికార పార్టీ తొత్తు పోలీసులు, పోలీసులు, అధికార పార్టీ తొత్తు పోలీసులు, అధికార పార్టీ తొత్తు పోలీసులు.
గేట్ గేట్ ముందర
ఇష్యూ కూడా మీరు ఆదివాసీ చూస్తారు. ఆదివాసీ మహిళ మీద మీరు ఇంత ఇదా, ఆదివాసీ MLA మీద మీరు ఇంత ఒక MLA
పక్కకి
మరి మీ బిడ్డనే అంత, మా బిడ్డనే అంత, అందరంటే అంతే. ఆ మరి ఏమేమవసరం చెప్పండి? ఆ?
మేడం ఒకసారి చెప్పండి.
ఆ? ఆ, దేనికి చెప్పండి?
రమ్మన్నా.
గేట్ మా ఇల్లు, మా గేట్.
ఆ, అట్లా కాదండి, నేను చెప్తా వినండి.
ప్లీజ్ మేడం.
మేము మేము ఎటన్నా పోతే మీరు ఎస్కార్ట్ రావట్లేదు. ఆ? మరి ఇప్పుడు ఇప్పుడు ఏంది మ- మ- మేము మీకు అడ్డు రావడం ఏంది?
ఇవాళ పెద్దోళ్ళు.
ఆ? అడ్డు అడ్డు రావడం ఎందుకు చెప్పండి?
అట్లేం లేదు మేడం.
మేము మా మాకు ఎస్కార్ట్ ఇస్తున్నారా, లేకుంటే మమ్మల్ని మీరు క- మమ్మల్ని కాపాడుతున్నారా ఏంటి చెప్పండి చెప్పండి.
అడ్డేం లేదు మేడం.
మొన్న మేము రొమ్ము వెళ్ళిపోయినా మీరు వచ్చారా? మీ ఎస్పీ గారు పంపించారా?
అట్లేం లేదు మేడం.
మీ సిఐ వస్తున్నారా? డిఎస్పీలు వస్తున్నారా? ఎవరు వస్తున్నారు? మాకు సెక్యూరిటీ ఎవరు ఉన్నారు?
ఏం ప్రాబ్లం కావద్దనే మేడం ప్రజలు.
మాతోని ఏం ప్రాబ్లం అవుతుంది?
మీతోటే కాదు మేడం, మీరు వస్తే కొంచెం అట్లా అట్లేం లేదు మేడం.
ఏ ఏమవుతుంది మాతోని? ఆ, మాతోని ఏమవుతుంది?
మీతో మీతోటి కాదు మేడం, మీరు వస్తే అక్కడ ప్రజలు కొంచెం వస్తారు.
ఆ? ఏమొస్తుంది ప్రజలు అంటే కాంగ్రెస్ వాళ్ళు పంపిస్తే వచ్చారు కదా.
ఆందోళన చేసా.
వేరే ధర్నా చేస్తున్నామంటే ఆపాలి. చనిపోయింది అమ్మాయి, దాంట్లో మీరు ఆపడం ఏంది? ప్రభుత్వ పరంగా కూడా ఆ, ఎందుకు ఆపుతున్నారు ఇట్లాంటి?
అట్లేం లేదు మేడం, అందరూ ప్రాబ్లం మంచిగా మేడం.
ఆ? మరి ఏమొస్తుంది చెప్పండి? మాతో రండి.
సార్, వాళ్ళ లోపల
లేదు మేడం.
సరే
అయితే రమ్మని సార్
లేదు
మాతో రండి,
పెద్దోళ్ళు.
మేడం.
మీరు మాతో రండి.
లేదు మేడం.
సరే మీరు మాతో ఎస్కార్ట్గా మీరు రండి, రండి మాతో రండి.
లేదు మేడం.
మరి
మీలాంటి వాళ్ళు అంటే పెద్దవాళ్ళు బయటికి వెళ్తే ప్రాబ్లం ఉంటుంది మేడం, అందుకే కోసం అందుకోసమే.
ఎవరు పెద్దవాళ్ళే? ఎవరు పెద్దవాళ్ళు? ఎవరు ప్రజలు చేస్తేనే పెద్దగా అయినాం.
అట్లేం లేదు మేడం.
మరి ప్రజలు చేస్తేనే కదా పెద్దగా అయినాము. అంటే వాళ్ళకి సమస్య వస్తే వాళ్ళు చనిపోతే మేము పోవద్దా?
అవును మేడం, అవును. లేదు మేడం, ఇన్ని రోజులు మీరు విజిట్ చేసి వచ్చలేదు మేడం.
ఆ?
అది అంతే.
అరే విజిట్ చేసి వచ్చినామే.
అమ్మాయి కూడా దానివల్లనే కొంచెం.
ఇప్పుడు దాన సంస్థలు కూడా మేము ఉండి చేస్తాం, బరోబ్బర్ చేస్తాం, ఉండి చేస్తాం మేము.
లేదు మేడం.
మీరు ఆపడం ఏంది? ఆ? ఆ, ఇది కరెక్ట్ కాదు.
మార్నింగ్ వరకు మేడం.
మీరు
లేదు మేడం, మార్నింగ్ వరకు
అరవింద్ గేట్ నికా.
ఆ?
మార్నింగ్ మార్నింగ్ చేస్తాం.
కరెక్ట్ అమ్మా, దేనికి చెప్పండి?
మార్నింగ్ మేడం.
ఇదా? చెప్పండి. ఎప్పుడైనా ఎవరైనా కాంగ్రెస్ ఇళ్ళలో పోయి హౌస్ అరెస్ట్ చేసిందా? లేకపోతే ఎప్పుడైనా ఎవరైనా చనిపోతే హౌస్ అరెస్ట్ చేసిందా? ఎంత విడ్డూరంగా ఉంది, విచిత్రం ఉన్నది. ఇంత ఇంత ఇట్లాంటి నీచమైన గవర్నమెంట్ ఎక్కడ మేము చూడలేదు. ఇట్లాంటి ఆ, రే- రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని ఎప్పుడు కూడా చూడలేదు. అరే ఒక పాప వాళ్ళు చనిపోయి వాళ్ళ బాధలు ఉన్నారంటే ఇదే పద్ధతి ఇది? ఆ?
అట్లనే వచ్చింది మేడం.
దేనికి ఎవరు చేస్తున్నారు?
లేదు మేడం, మీరు బయటకు వెళ్తే అన్నాడు ప్రాబ్లం ఉంటుంది అంతే.
ఆ? అవునండి, ఎవ- ఎవరు ఎక్కడ చేస్తున్నారు చెప్పండి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు పాపం అమ్మాయి చనిపోయిన బాధలో ఉన్నారు.
లేదు మేడం, వెళ్తే అయిపోయింది ప్రాబ్లం. అవును, మీరు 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 చేయబట్టే నిజం చెప్పాలంటే ఇన్ని రోజులు సపోర్ట్ కూడా లభించింది మేడం.
ఆ? ఆ బాధలో ఉన్నారు.
మీరు చేయబట్టే వాళ్ళకి కూడా ప్లస్ అయింది మేడం.
మేము నిజంగా ఎమ్మెల్యేగా అమ్మాయి చనిపోయిందంటే పోవద్దా?
అవును, వెళ్ళొచ్చు మేడం.
ఆ, మరి ఎందుకు వచ్చారు?
కాకపోతే వెళ్తే ప్రాబ్లం ఉన్నదని వచ్చింది మేడం అంతే.
ఏం ప్రాబ్లం? ఏం ప్రాబ్లం చెప్పండి? మీకేం ప్రాబ్లం?
మాకేం అంటే ల్యాండ్ ప్రాబ్లం మేడం.
మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి? ల్యాండ్ ఆర్డర్ దేనికి?
అట్లేం లేదు మేడం.
ఏమైనా గొడవ చేస్తున్నామా, లేకుంటే ధర్నా చేస్తున్నామా, ఏ దేనికి?
లేదు మేడం. లేదు మేడం.
ఆ, మరి
మీరు అంటే మీరు పోయి విజిట్ చేసి రావడం వల్లే మెరుగైన వైద్యం అందింది.
అరే మేము పోవద్దా? మొన్న కూడా అట్లనే చేసారు.
లేదు మేడం.
మొన్న ఆదివాసీ మహిళకి అక్కడ నీళ్ళబాయి జరిగితే మొన్న కూడా అదే మాకు హౌస్ అరెస్ట్ చేస్తారు.
లేదు.
ఈ రోజు కూడా ఒక అమ్మాయి చనిపోతే అరే ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా కొంచెం మానవత్వం లేదా అని ఆ రేవంత్ రెడ్డి ఏమన్నా అంటే వానికి కొడుకులు బిడ్డ లేరా? వారి బిడ్డ అయితే అట్లనే చేస్తాడా?
చెప్పండి. అంటే ఎవరికి లేరా కొడుకులు బిడ్డలు? మీకు కూడా లేరా? అది నేనే కూడా నేను పొద్దున పోయిన చూసి వచ్చిన హాస్పిటల్లో.
అవును మేడం.
మరి ఇప్పుడు వాళ్ళ పాప ఏడ్చిన, వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు బాధలు ఉన్నారు, ఒకటే అమ్మాయి వాళ్ళకు.
అవును.
అరే మీరు మీరు వచ్చేసి మమ్మల్ని ఆపడం ఏంది?
Please madam.
Please అంటే దేనికి?
ఇంతసేపు మాకు పోవాలనే ఆలోచన లేకుండా ఇప్పుడు కంపల్సరీ పోతాం.
మాకు ఆలోచన కూడా లేదు మాకు. మీరు వచ్చేసి ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేస్తే ఏమన్నారు చెప్పండి?
అట్లేం లేదు మేడం, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయిపోయింది మేడం.
దేనికి అవుతుంది? ఎందుకు అవుతుంది? అంటే ఆమెకు న్యాయం చేయొద్దా?
అట్లేం లేదు.
ఓన్లీ ఓదార్చ ఓదార్చడమే కదా ఇంక మనం వేరే చేసేది కదా.
మేము మేము పోవద్దా? మేము పోవద్దా చెప్పండి? అంటే మా కాన్స్టిట్యూన్సీ ప్రజలు, మాకు ఓట్లేసిన ప్రజలు, పాపం వాళ్ళ వాళ్ళ బిడ్డ చనిపోయింది, వాళ్ళు బాధలో ఉన్నారు, పాపం ఏడుస్తూ వస్తున్నారు.
వాళ్ళకి మన వాళ్ళకి మనోధైర్యం ఇచ్చేసి వచ్చుడే కదా.
మాకు ఎల్లంగా కూడా ఫోన్ చేశారు పాపం వాళ్ళు, మేడం ఇట్లా అయిపోయింది మేడం, మీరు నిన్న వచ్చారంటే సరే పాపం ఓదార్స్తామని పోతున్నాము, తప్పేముంది చెప్పండి.
అట్లేం లేదు మేడం.
మరి
అంటే మీలాంటి వారు అంటే మీరు పెద్ద స్థాయి కాబట్టి మీరు వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది మేడం.
పెద్ద సాయి ఉన్నదే, మేము ఎప్పుడు కూడా ప్రజలు మేము పోవాల్సిన బాధ్యత లేదా?
అంతే, అంత మించి ఏం లేదు. అవును మేడం.
మీ అమ్మాయి ఉంటే ఎట్లా చేస్తారా?
లేదు మేడం, అట్లేం లేదు మేడం.
మరి దేనికి వచ్చారు?
అని చెప్పారు కదా సార్.
నక్సలైటా? ఇదేం
మేడం ఏమైనా నక్సలైట్
మేము ఉగ్రవాదుల
పద్ధతి అండి ఇది?
అనుకుంటారా?
తీవ్రవాదులు ఎక్కడ ఇది చేస్తుండే
ఎట్లా
మేము అట్లా
సార్?
లాండ్ ఎట్లా ఇస్తారు చెప్పండి సార్ మీరు ఒకసారి.
మరి ఎందుకు ఎందుకు పోలీసులు చెప్పండి, అది చెప్పండి.
ఎ- ఎట్లా ప్రాబ్లం ఏమైంది చెప్పండి సార్.
మీరు ఎస్పీ గారితో మాట్లాడండి.
లైట్. ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు పోవడం ఎంతవరకు కరెక్ట్ సార్ చెప్పండి? మీరు మీరే చెప్పండి,
అసలు వాళ్ళే దొంగలు కదా,
ఇప్పుడు
మీరు చెప్పండి సార్.
వాళ్ళు వాళ్ళే దొంగలు
వాళ్ళే హత్య చేసినట్టు మళ్ళీ
మరి వాళ్ళ
కదా.
వాళ్ళే హత్య చేసినట్టు సార్.
ప్రభుత్వంలో వాళ్ళే హత్యలు చేసి వాళ్ళనే పంపించి మీరు మమ్మల్ని అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు సార్.
ఆ?
అంటే ప్రతిపక్షం
అంటే మేము సార్, మేము ఉగ్రవాదులమా తీవ్రవాదులమా, మేము పెద్ద గంజాయి ముఠలమా ఏంటి సార్? ఇద్దరు మంది మమ్మల్ని, ఇది ఒక ఆదివాసీ మహిళని మీరు గృహ నిర్బంధం చేసుడు రాత్రి అంతా, ఇది ఎంతవరకు కరెక్ట్?
రాత్రి నుంచి రాత్రి అంతా పరేషాన్ చేసిండు మొత్తం. అంటే ఉగ్ర ఉగ్ర
మీ మనస్సాక్షిగా చెప్పండి సార్, ఇది కరెక్టా మీరు చేసేది?
ఉగ్రవాదులు తలదాచుకున్నట్టే ఇప్పుడు కావాలి మనకు.
ఇది కరెక్టా చెప్పండి సార్. ఒక ఆదివాసీ మహిళల మీద మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దౌర్జన్యమా?
రాత్రి అంటే కానీ ఇలా మీరు రాత్రి అట్లా ఉన్నది పొద్దున పంపిస్తామని మీరే చెప్పారు.
మీరు కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ పనిచేయడం ఎంతవరకు కరెక్టు?
డిఎస్పీ గారు కూడా అదే చెప్పారు.
ఇది కరెక్ట్ అయిన ఇది మీరు సార్ డిపార్ట్మెంటల్ గా మీరు అందరికీ సమన్వయం చేయాలి.
మార్నింగ్ వెళ్ళాను.
లాండ్ ఆర్డర్ అంటే సమన్వయం చేయడం, వన్ సైడ్ చేయడం కాదు సార్. లాండ్ ఆర్డర్ గురించి మాకు కూడా తెలుసు. అందరికీ సమానంగా న్యాయం చేయండి. న్యాయం చేయడానికే పోలీసులు ఉన్నారు, కానీ వన్ సైడ్ చేయడానికి లేరు సార్. దయచేసి మీరు కూడా ఆలోచించండి.
మనం అక్కడ వదిలితే ఏం కండిషన్ సార్ మా మీద, అది అది చెప్పండి మీరు.
మన మేడం గారిని అక్కడ పంపించి ఆ ఒక అమ్మాయికి ఏదైతే చనిపోయిందో ఆ శైలజకు న్యాయం చేసే వరకు మేము ఎక్కువ ఏం లేదు, ఆమెకు న్యాయం చేయమని అడుగుతున్నాం తప్ప వేరేది మేము అది చేయి ఇది చేయి అని ఏం అడగడం లేదు సార్.
ఆ పాపకు న్యాయం.
మీరు కూడా ఆలోచించండి. మీరు.
ప్రవీణ్ సార్ రామగుండం ఇద్దరు ప్రవీణ్.
ఇద్దరు ప్రవీణ్.
కొట్టే ప్రవీణ్ సార్ లింగాపూర్ నుండి మళ్ళీ విఆర్ఎం.
రాలే. ఇది ఒక వీడియో తీస్తా.
ఎట్లా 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 చేయాలి?